Paduta teeyaga చల్లగా.
నా పేరు సౌజని, నేను కరీంనగర్ నుండి వచ్చాను.
సౌజన్య ఎంపిక చేసుకున్న పాట మనం తెలుగు కార్యక్రమే కదా చేస్తున్నాం.
సార్
dil diwana my Hasina Hindi పల్లవితో వచ్చే తెలుగు పాట. శుభం. రచన veturi, సంగీతం rp patnaik, గానం Usha, gemini సినిమా నుంచి.
दिल दीवाना मैं हसीना प्यार में पागल, चैन चुराए नींद उड़ाए कौन ये हर पल। వేణుబూది చంపుతావు వేళగాని వేళలో, ఉట్టి కొట్టి పుట్టి కాస్త ముంచుతావు వాడలో, కన్ని ముద్దు వెన్న ముద్ద దోచుకున్న హాయిలో, చీరనైన వదలవాయ సిగ్గుపడ్డ ఏడులో. దిల్ దివానా మే హసీనా ప్యార్ మే పాగల్, చైన్ చురాయే नींद उड़ाए कौन ये हर पल। కోయిలమ్మ కొమ్మకొచ్చి కొత్త పాట పాడుతుంటే, తుమ్మెదొచ్చి రెమ్మ పూల గుమ్మ తేనె కోరుకుంటే, అందమైన ఇంట నందనాలు పూస్తే, చిలక ముక్కు పచ్చ తోరణాలు కట్టి, నోరు పండ నివ్వు ముద్దుతో मिले एक अजनबी से कोई आगे न पीछे, तुम ही कहो ये कोई बात है। दिल दीवाना मैं हसीना प्यार में पागल, चैन चुराए नींद उड़ाए कौन ये हर पल। వేణువూది చంపుతావు వేళగాని వేళలో, ఉట్టి కొట్టి పుట్టి కాస్త ముంచుతావు వాడలో, కన్ని ముద్దు వెన్న ముద్ద దోచుకున్న హాయిలో, చీరనైన వదలవోయ సిగ్గుపడ్డ ఈడులో. దిల్ దివానా మే హసీనా ప్యార్ మే పాగల్, చైన్ చురాయే नींद उड़ाए कौन ये हर पल।
సౌజని, నువ్వు పాట పాడినప్పుడు ఎవరైనా మీ ఇంట్లో కానీ మీ స్నేహితులు కానీ ఎవరైనా ఇలా పాడుతున్నావు అని చెప్పారు? ఎవరైనా ఎవరితో అయినా పోల్చారా నిన్ను వేరే గాయనితో? వాళ్ళ పాడుతున్నావు అంటే ఎవరైనా ఎప్పుడైనా వేరే గాయని పేరుతో పోల్చారా నిన్ను?
పోల్చేస్తా.
చెప్పు, ఎవరితో పోల్చారు?
శ్రేయా ఘోషల్.
నిజం, అక్షరాల నిజం.
బాలుగారు చెప్పినట్టు శ్రేయా ఘోషాల్ గొంతులో ఒక మెరుపు ఉందన్నారు కదా, ఆ తీగ మెరుపు తీగ నీ గొంతులో కూడా ఆ మెరుపు మెరిసింది. చాలా చక్కగా పాడావు.
Thank you sir.
చాలా అరుదుగా దొరికే గాత్రం తెలుసా నీది? నిజమమ్మా, చాలా అరుదుగా. ఎందుకు వినంగానే అసలు ఒకసారి ఒళ్ళంతా ఒక చిన్న ఫస్ట్ టప్ అని ఫస్ట్ చినుకు పడంగానే ఒకసారి ఒళ్ళు జలదరిస్తుంది చూడు, అలా ఉందన్నమాట నీ గాత్రం.
Thank you sir.
దీన్ని కాపాడుకునే బాధ్యత నీది.
అలాగే sir.
అంత అంత అలాగేనా? ఓకే, చాలా సిన్స్ అలాగే చేస్తున్నా, తప్పకుండా చెప్ప తర్వాత విషయానికి వెళ్ళండి అన్నట్టుంది. It's such a clean voice. దానివల్ల ఏంటంటే లాభం ఒకటి, వినడానికి ఇంపుగా ఉండడమే కాకుండా అక్షర శుభ్రత. నీకు ఈక్యూ చేయాల్సిన అవసరం లేదు, పాడుతుంటే ఏ మైక్లో పాడినా కూడా నీ అక్షరాలన్నీ అద్భుతంగా వినపడతాయి. చాలా మంచి గాత్రం ఇచ్చాడు దేవుడు నీకు.
Thank you sir.
First పల్లవిలో కొంచెం శృతి శుభగంగా లేదు, అటు ఇటుగా ఉంది తప్పించి మిగతా అంతా కూడా చాలా అందంగా పాడాడు. శుభం శుభం శుభం.
Thank you.
paduta teeyaga చల్లగా.